मन में उलझा कभी तन में उल्झा, तू सदा अपने दामन में उलझा। मन में उलझा कभी तन में उलझा, तू सदा अपने दामन में उलझा। सबसे जीता और अपने से हारा, ढूंढता है तू किसका सहारा. Hello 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 hello. ఇది ఒక వేదాంతపరమైన పాట. చాలా చాలా ఇష్టం నాకు ఈ పాట అంటే. ఇది నేను అనుకోవటం ఏంటంటే, కొంతమంది శివరంజని రాగం అంటారు, కానీ నేను పరమేశ్వరి రాగం అని అనుకుంటున్నాను. మరి ఏ రాగమో ఏమో, మరి మీలో ఎవరన్నా సంగీతం తెలిసిన వాళ్ళు ఎవరన్నా అయితే చెప్పండి నాకు. ఎందుకంటే నేను సంగీతం పూర్తిగా పూ కంప్లీట్గా అసలు నాకు తెలీదు, నేర్చుకోలేదు. ఊరికే ఐడెంటిఫై చేస్తా రాగాలు ఏంటి అనేది. ఇది సరిగ్గా కరెక్ట్గా తెలియటం లేదు. ఎనీవే, త్రిపుర గారు ఒక సిస్టర్ నన్ను అడుగుతున్నది. ఆవిడ యాక్చువల్గా నేను రాత్రే చూశాను ఆవిడ కామెంటు, వెంటనే చేయలేకపోయాను. అరే ఏంటి చా ఎందుకంటే సీరియస్ ప్రాబ్లమే ఆవిడ మాట్లాడిన మాటల మాట గురించి. ఏంటంటే బయట దేశాలకు వెళ్ళిపోయిన పిల్లల గురించి మాట్లాడింది ఆవిడ. బయటికి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయారండి, చాలా దిగులుగా చాలా కష్టపడుతున్నాము, ఇవి సూసైడ్ టెండెన్సీ కూడా వస్తున్నది, మా చుట్టాల ఆవిడ ఒక అట్లాగే సూసైడ్ చేసుకున్నది, దీనికి ఏంటి దీనికి ఏంటి పరిష్కారం ఏంటి అని ఆవిడ చాలా మీరు మీ అనుభవాలతో చెప్పారు కాబట్టి చెప్తారు కాబట్టి నాకు ఇది కూడా చెప్పండి, ఎలా చేయాలి, ఏంట, ఎలా దీన్ని ట్యాకిల్ చేయాలి, దీంతో ఈ ఈ ఇష్యూతో ఈ ఇష్యూని ఎలా డీల్ చేయాలి అని పాపం ఆవిడ చాలా బాధపడింది. బాధ నేను నేను చదివి యాక్చువల్గా బాధపడాను పడ్డాను అనమాట. ఒకటే త్రిపుర గారు చెప్తున్నాను, పిల్లల్ని కంటాము, నవమాసాలు పెంచి నవమా నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేస్తాము వాళ్ళని, వాళ్ళకి మంచిగా బుద్ధులు నేర్పిస్తాము. మనకేం బుద్ధులు ఉంటే వాళ్ళకి అవే వస్తాయి. అదృష్టవశాత్తు మనకి మంచి బుద్ధులు వస్తే వాళ్ళకి మంచి బుద్ధులు వస్తాయి. తల్లిదండ్రులకి ఎలాంటి బుద్ధులు ఉంటే వాళ్ళకి అవే ఉంటాయి, జనరల్గా చెప్తున్నా. అయితేనండి సరే, అంతవరకు అయిపోతుంది, చదువు అయిపోతుంది. వాళ్ళు ఇవాళ రేపు ఏంటంటే పిల్లలు ఫారిన్ కంట్రీ వెళ్ళిపోవాలి అనే ధ్యాస మీదే ఉన్నారు. చదువుతూ చదువుకోవటంలోనే వాళ్ళు కాలేజీలోనే వాళ్ళు అని నిర్ణయం చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే కాలేజీలో boy and boys and girls college అయితే కనుక కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు, ఆడపిల్లలు మగపిల్లలు వాళ్ళు కలుసు కలుసుకుంటారు, స్నేహాలు అయిపోతారు, ప్రే స్నేహాలు అయిపోతాయి, పెళ్ళి వాళ్ళు ప్రేమించుకుంటారు. ఇద్దరు కలిసి మన ఇద్దరం చెక్కేసేద్దాము ఫలానా అమెరికాకో లేకపోతే ఆస్ట్రేలియాకో లేకపోతే యూకేకో ఏదో ఏదో ఒక దేశానికి అనుకుంటారు. కానీ అది అది మరీ మరీ కూడాను చాలా ఎక్కువ సీరియస్ విషయం అనమాట. ఎందుకంటే ఈ పిల్లాడు మన చేతుల్లో నుంచి, మన పిల్లలు మన చేతుల్లో నుంచి జారిపోయారని అర్థము. ఎందుకు అంటే వాళ్ళు అంత బాండింగ్ ఏర్పరచుకుంటారన్నమాట, ఆ పార్ట్నర్తో కావచ్చు, ఆ ఫ్రెండ్స్తో కావచ్చు. కాబట్టి ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదైనా వెళ్ళిపోనివ్వండి, ఎక్కడికైనా వెళ్ళిపోనివ్వండి, ఏదైనా చేయనివ్వండి, కానీ ఏంటంటే ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, వాళ్ళు క్షేమంగా ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు చక్కగా ప్రాణాలతో హ్యాపీగా ఉండటం ఒక్కటండి మనకు కావాల్సింది. తల్లిదండ్రులకి అంతకంటే కాదు. హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు చేస్తున్న పనితో కావచ్చు, లేకపోతే వాళ్ళు వాళ్ళు లీడ్ చేసే జీ జీవితంతో కావ కావచ్చు, ఏదైనా సరే హ్యాపీగా ఉన్నారు అనేది మనకి ఆనందాన్ని ఇస్తుంది, మనకి వెయ్యి ఏనుగుల బలం ఇస్తుంది అనమాట పిల్లలు. అంతేగాని మనం పిల్లల్ని కన్నంత మాత్రాన ఏదో మనం హోల్సేల్ ప్రొపరైటర్స్ కాదు వాళ్ళకి మనం, డెఫినెట్గా కాదండి. ఇప్పుడు మన పాతకాలం లాంటి వాళ్ళు మన మన అమ్మ నాన్నలు లేకపోతే మన తాతయ్యలు బామ్మలు వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, చూసావా మనకి ఇంత పిల్ల పిల్లలు ఉన్నారు, ఎవడో ఒకడు ఉండాలి, మన మన దగ్గర ఉండాలి అని మన దగ్గర అట్లాగే పెన్ పెన్ పెట్టుకుని అట్లాగే ఉంచేసేసుకోవాలి, పల్లెటూరులోనే ఉంచేసుకోవాలి, మనం ఎక్కడుంటే అక్కడే ఉంచేసు ఉంచేసుకోవాలి, మన వృద్ధాప్యానికి పనికొస్తాడు, కొడుకుతో పాటు కోడలు కూడా పనికొస్తుంది అని అట్లా ఆ విధంగా. అట్లాగే మా నాన్న జీవితం కూడా అట్లాగే పాడైపోయింది మా బామ్మ తాతయ్య గారి మూలంగా. లేకపోతే పాపం ఆయన ఎన్నో కలలు కన్నాడు, ఎన్నో కలలు కన్నాడు, అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. మేమందరం కూడాను చాలా, మా అమ్మ గనక ఇనిషియేటివ్ తీసుకోకపోతే, మా అమ్మ గనక కష్టపడకపోతే మేమందరం కూడాను, మేము ఆరుగురం కూడాను ఇవాళ చాలా బాగా గొప్పగా ఉన్నాము. మా పిల్లలు మాకంటే చాలా బాగా ఉన్నారు. ఎందుకంటే మా అమ్మ మూలంగానే బాగున్నారు. ఎందుకంటే ధైర్యం ఉండాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే త్రిపుర గారు, పిల్లలు మనవాళ్లే, కానీ వాళ్ళ జీవితం మంది కాదు. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి స్వతంత్రత ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళు ఏం చెయ్యాలో అదే చెయ్యాలి. వాళ్ళు ఏం చెయ్యాలని అనుకుంటే అదే చేయటానికి మనము చేయూతనివ్వాలి. అంతేగాని వాళ్ళని మనం ముక్కలు ముక్కలుగా తుంచిపడే, ఎందుకంటే మనం ఎంతో కాలం వాళ్ళతో ఉండమండి. పెళ్లి చేసుకుని వాళ్ళు అవతలికి వెళ్ళిపోతారు. మహా అయితే ఓ పాతిక ముప్పై సంవత్సరాలు ఉంటాము. పాతిక ముప్పై సంవత్సరాల్లో మొదట మొదట పది పదిహేను సంవత్సరాలు మనం ఎనర్జెటిక్గా ఉంటాము. తర్వాత చివరి పా పాతికలో చివరి పది పదిహేను సంవత్సరాల్లో మనం అందరం మనం కూడా తోటకూర కాడల్లాగా అయిపోతాము. మన నుంచి వాళ్ళు ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేరు. కాబట్టి ఏంటంటే వాళ్ళని వాళ్ళ వాళ్ళ దోన వాళ్ళని వదిలిపెట్టేసేసేయాలి. ఎప్పుడో వాళ్ళతో సత్సంబంధాలు పెట్టుకుని వాళ్ళ ఫోన్ల కోసం ఎదురు చూసి ఓ పడిగా పులుగు చేసి ఇట్లాంటి పనులన్నీ చెయ్యొద్దు. ఇట్లాంటివన్నీ వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి. వాళ్ళే చేస్తారు. మనము ఏది దేనెంబడైతే చేజ్ చేస్తామో అది అది ఇంకా దూరం వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడు చేజింగ్ చేయటం మానేస్తామో అప్పుడు మన దగ్గరకు వస్తుంది. ఏదైనా సరే, పిల్లలు కావచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, ఏదైనా సరే, ఒక వస్తువులు కావచ్చు, ఏదైనా సరే. కాబట్టి మనం చేజింగ్ చేయటం మానేసేయాలి. వాళ్ళు బాగున్నారు, ఇప్పుడు మనమే పంపించాము పిల్లలు, వాళ్ళు సొంతగా వెళ్ళరు కదా, ఫారిన్ కంట్రీ పంపించేసాము. నేను చదువుకుని వచ్చేస్తానమ్మా అంటారు వాళ్ళు. అట్లా రా రాలేరు కదా.
మనకి తెలిసిన చుట్టుపక్కల ఎన్ని ఒక వంద కేసులు తీసుకుంటే వంద మంది కూడా వెళ్ళిపోయారు. ఒక్క కేసు కూడా భయ రాదు, యువతలకి రారు. ఏదో బయటికి గెంటేసి గెంటేసేస్తే అక్కడ గవర్నమెంట్ వాళ్ళు వస్తారు తప్ప లేకపోతే రానే రారు అనమాట. కాబట్టి ఏంటంటే మనం ఈ మాత్రానికి ఈ కొంచెం ఆనందాన్ని అనుభవించాలి. పోన్లే వాళ్ళు బాగున్నారు, ఎప్పుడో అప్పుడు మనల్ని పిలుచుకుంటున్నారు. మనకి టిక్కెట్లు కూడా చాలామందికి పిల్లలు పిల్లలు వాళ్ళే టిక్కెట్లు కొనిస్తూ కొని పంపిస్తూ ఉంటారు ఆడపిల్లలు అమ్మా నాన్నలకి. అది కూడా చాలా మరి గొప్ప విషయమే. మరి అంతకంటే అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఏదో ఉండి ఉండి అక్కడికి వెళ్ళిపోవాలి, ఆరు నెలలు అంటారు, ఆరు నెలలు మనం ఉంచు ఉండొచ్చు అక్కడ. ఆరు నెలలు ఉండేవాళ్ళు ఉంటారు, లేదు కొంతమంది తక్కువ ఉంటారు. నేనైతే మాత్రం ఒక పదిహేను ఇరవై రోజులు, మూడు వారాలు మ్యాక్సిమం నాలుగు వారాల కంటే ఎక్కువ ఉండనండి మా అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు. ఎందుకంటే నేను ఒక చోట కుదురుగా ఉండే మనిషిని కాదనమాట. దానికి ఆ విషయం బాగా తెలుసు. అయితేనండి ఇంకా చాలా త్రిపుర గారు మీరు ఇంకా చాలా చాలా మంచి చాలా మంచి ఒక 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 దీనిలోనే ఉన్నారు. ఎందుకంటే చెప్తున్నాను కదా, కొంతమంది చాలా మనకి కుర్రాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత యూనివర్సిటీస్లో తెల్లాళ్ళని పిల్లల్ని పరిచయం చేసుకుంటారు, పరిచయం అవుతారు, వాళ్ళతో స్నేహం అవుతుంది, వాళ్ళని ప్రేమిస్తారు, అక్కడే పెళ్లి చేసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ ఈ కేసులు మరీ నరకం అయిపోతాయి. ఎందుకంటే తల్లిదండ్రులతో చెప్పలేరు ఇట్లా తెల్లమ్మాయిని అమెరికన్ని పెళ్లి చేసుకుంటున్నాను అని. చే చేసుకున్నా కానీ వాళ్ళు మన కల్చర్తో ఇమడలేరు. ఆ పిల్లాడు ఒక్కడే వాళ్ళకి నచ్చుతాడు తప్ప, మన పిల్లాడు ఒక్కడే మన వాళ్ళకి నచ్చుతాడు తప్ప మనం ఎవ్వరం వాళ్ళకి నచ్చం. మన్ని వెంట్రుక ముక్కల్లాగానో గడ్డిపోచల్లాగా తీసి పారేస్తారనమాట. ఎందుకు తీసి పారేస్తారంటే మరి వాళ్ళకి అంత అహంకారం ఉంటుందన్నమాట. మా మేము చాలా చాలా గొప్ప సుపీరియర్ మనుషులం మేము, వీళ్ళు ఇన్ఫీరియరు. ఏదో నేను ప్రేమించిన కుర్రాడు బాగానే ఉన్నాడు, వాడు ఏదో ఏదో శుభ్రంగా బాగున్నాడు, కానీ వాడి పిల్లలు వాడి తల్లిదండ్రులు వాళ్ళు ఏం బాగాలేరు, వాళ్ళు చిన్న వాళ్ళే, వాళ్ళు నాకు నచ్చలేదు, వాళ్ళ అలవాట్లు అంతకంటే నీచంగా ఉన్నాయి. ఎందుకంటే మనం పల్లెటూర్ల నుంచి వెళ్ళి వెళ్ళి మన మన బ్యాక్గ్రౌండ్ పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ అక్కడ మ్యాచ్ అవ్వదు. కాబట్టి ఇట్లాంటివన్నీ ఇంకా చాలా బెటరు. ఇంకోటి ఏంటంటే భోజనం వంట కూడా అక్కడికి వెళ్తే కనుక వంటలు తిన తినటానికి కూడా చాలా కష్టం. అట్లాంటి అమెరికన్ కోడలు ఎవరన్నా వస్తే కనుక తినటానికి కష్టం. మనం పోయి వాళ్ళ వంటింట్లోకి రానివ్వరు వాళ్ళు. చే చే మనకి ఫ్రీడమ్ ఉండదు. ఫ్రీడమ్ ఇచ్చినా అదో ఇక్కడ ఇట్లా ఉంది, అది ఎట్లా చేసావు, ఇది ఇట్లా చేసావు అని దెప్పుతూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా పీడాగా ఉంటుందండి. అందుకని ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, అనవసరంగా. ఎందుకంటే మనం కూడా ఏంటంటే ఇట్లా ఫ్రీగా వదలకుండా ఏం చేస్తామంటే పట్టుదలగా ఏంటి నా కొడుకు ఏంటి అట్లా వెళ్ళిపోయాడు ఏంటి ఇట్లా వెళ్ళిపోయాడు ఏంటి, దాంతో ఎవరినో దాన్ని ఎవరినో తగులుకున్నాడు, అదే మా నా కొడుకు చాలా గొప్పవాడు కానీ అదేవతో తగులుకుంది అని అనుకుంటాం మనం. అంతేగాని మన పిల్లాడు తగులుకున్నాడు అని అనుకోము. ఎందుకంటే మన బంగారం చాలా మంచిది, అవతల వాళ్ళ బంగారమే బాగాలేదు అనుకుంటాం.
కాబట్టి ఇవన్నీ కూడా కాదు, పిల్లాడు శుభ్రంగా చదువుకుంటానికి వెళ్ళాడు, వృద్ధిలోకి వస్తాడు, చక్కగా ఏదో మంచిగా వాడి సంపాదన వాడు సంపాదించుకుంటాడు, వాడి బతుకు వాడు బతుకుతాడు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడాను అనవసరంగా మనం పెట్టుకోకూడదు, అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకూడదు. మనము మన దానిలో మనకు ఏవో వ్యాపకాలు పెట్టుకోవాలి మనం అని మనం మనలాంటి వాళ్ళకి, మీ త్రిపుర లాంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి వ్యాపకాలు లేకపోవటం వల్ల, ఇంకొకటి ఏదో టైం పాస్ లేకపోవటం వల్ల ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి. అయితే సినిమాలు ఏదో చూసుకొని టీవీలో ఓటీటీలు బోల్డ్ మంచి మంచివి, అది కూడా ఒక వ్యాపకమే, మంచి వ్యాపకమే, టైం పాస్ టైం పాస్. ఈ రిటైర్మెంట్ ఏజ్ చక్కగా మంచిగా హాయిగా గడపటానికి అవి కూడా అట్లాంటివి కూడా ఒక దోహదం ఇస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అట్లా ఏదన్నా మంచిగా ఉన్న దానిలో ఉన్న జీవితాన్ని, మిగిలిన శేష జీవితాన్ని ఎలా బాగు చేసుకోవాలని ట్రై చేసుకోవాలి. కానీ ఇదిగో ఎంతసేపటికి ఈ విరిగిపోయిన పాలు ఉన్నాయి, ఆ పాలు విరిగిపోయిన తర్వాత విరిగిపోయినట్టే, ఇంకా మనం దాన్ని బాగు చేయలేము. అట్లాగే మన మన పిల్ల మన పిల్ల పిల్లాడో ఇట్లా మన మనకి మనకి ఇబ్బంది, మనకి కష్టపెట్టే సంబంధం చేసుకోవటము, లేకపోతే అక్కడికి వెళ్ళిపోవటం అయిపోయింది, అక్కడ అక్కడ సెటిల్మెంట్ అయిపోయింది, మనం వెళ్ళలేము, ఏదో పోలేవు, నే నేను పోలేవు పోలేవు నువ్వు రాలేను నేను అన్నట్టుగాను, నువ్వు నువ్వు ఇక్కడికి రాలేవు, నేను నీ దగ్గరికి రాలేను అట్లాగనమాట. అందుకని పిల్లలు ఏదో హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు అని అనుకోవటం తప్ప ఇవన్నీ లేవు. ఎందుకంటే మీలో ఉన్న ఒక అజిద్దు, ఒక మొండితనం అనేది మిమ్మల్ని కష్టపెడుతున్నది. ఆ మొండితనం తీసేస్తే ఆ పిల్లాడు నా పిల్లాడే, నేనే నేనే నవమాసాలు మోసి పెంచాను, కానీ వాడి వాడి జీవితం నా నాది కాదు, నేను సొంత నా సొంతం కాదు, వాడి జీవితం వాడిదే, వాడి జీవితానికి వాడే ఓనర్, నేను కాదు అని. ఎందుకంటే మనకి ఏదో అన్ని హక్కులు ఉన్నాయి ఆ పిల్లల మీద, ఆ పిల్లాడి మీద అని మనము మరీ చాలా ఒక పట్టుదలతో, ఒక మొండితనంతో పోయి మన జీవితాలు నాశనం చేసుకుంటాం, వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. ఇది ఈ ఒక్కటి సడలించేస్తే ఈ మొండితనము, ఈ ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ ఆలోచించే అవి సడలించ సడలింపజేస్తే మనం ఎప్పటికి కూడా మనం క్షేమంగా ఉంటాము, మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. అట్లాగే అట్ the same time మనం పిల్ల పిల్లలకు కూడాను వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఎందుకంటే ఫోన్ చేసినప్పుడల్లా ఏడుపులు శోకాలు పెడతాం మనం. అట్లాంటి శోకాలు పెడితే ఎప్పుడో అప్పుడు ఏదో ఒక టైంలో పిల్లలు నలిగిపోతారు మెంటల్గా. అది చూసి ఆ కోడలో లేకపోతే అల్లుడో, మేమో చూడు ఎట్లా ఏడుస్తుందో, ఏదో ఏడుపు కొట్టు మొహం అది, దాన్ని దాన్ని చూస్తే నాకు చాలా చికాకు, చూడు మీ నాన్న చూడు ఎప్పుడు ఏడుపు మొహం పెట్టుకుంటాడు అని. ఇవన్నీ కూడా మనకు కాదండి. వన్స్ మన పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారా, చదువులు చెప్పించామా, వాళ్ళని ఒక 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 సమర్థత వచ్చేలాగా మనం చే చేసామా, ఇంకా అయిపోయినట్టే, మన బాధ్యత అయిపోయింది. అంతేగాని మనం ఓ ఇరవై నాలుగు గంటలు వాళ్ళని తలుచుకుని ఏడ్చి ఏడ్చి కుళ్ళిపోయి మన జీవితాలు పాడు చేసుకుని, అవతల వాళ్ళ జీవితాలు పాడు చేసుకుని చేయటంలో అర్థం లేదు. మన ఇళ్ళకి వచ్చే వాళ్ళు కూడా మన మొహాలు చూసి అసహించుకుని మన ఇంటికి రావటం కూడా మానేస్తారు. అందుకని హ్యాపీ హ్యాపీగా ఉండండి. మీ బరువు బాధ్యత అయిపోయింది, వాళ్ళు శుభ్రంగా ఎక్కడో ఉన్నారు, మనం శుభ్రంగా ఉన్నాము, ఎప్పుడో వెళ్ళి చుట్టపు చూపుగా వాళ్ళు వస్తారు, మనం వెళ్తాము అనేది అదొక్కటి ఒక్కటి ఆనందంగా పెట్టుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.